ఏం విషయాలు మాట్లాడుతున్నాం? ఒక పండుగ బీఆర్ఎస్ అంటేనే తెలంగాణ వచ్చింది కాబట్టి, తెలంగాణ తెచ్చుకున్నందుకే ఈ రోజు పార్టీ పెట్టినందుకే తెలంగాణ వచ్చింది. బాబు కేసీఆర్ పద్నాలుగు సంవత్సరాలు చేసిన తర్వాత టూ థౌజండ్ మనకు అంటారు కదా, ఒకటిలో ఆయన పార్టీ పెట్టి తెలంగాణ నుంచి నినాదం తీసుకొని వచ్చి ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాలు పెద్ద ఎత్తున ఇరవై ఐదు సంవత్సరాల పండుగ చేసుకున్నాము. కానీ కొంతమంది ఇది అవసరమా అనే మూర్ఖులకు ఒకటే చెప్పేది ఏంటంటే, ఈ రోజు మనం పండ తెలంగాణ పెట్టిన తర్వాతనే తెలంగాణ వచ్చింది అనే ఆ మూర్ఖులకు తెలియదు. ఇంకా తెలంగాణ చరిత్ర తెలుసుకొని మాట్లాడమని చెప్పేసి ఈ రోజు ఆ విమర్శించే వాళ్ళకు చెప్తున్నాను అన్న. కానీ అంటారు కదా, మాట మాత్రం
మేడం, వాయిస్ కొద్దిగా లగాంచానండి.
ఇంకానా ఇంకెంత గట్టిగా
అవును, ఇది పబ్లిక్ అంతా ఉంది కదా, పబ్లిక్ ఉంది కదా, వినపడది
ఆ మైక్లే. సరే, మళ్ళీ ఇది కట్ అయిపోయి మళ్ళీ స్టార్ట్ చేస్తావా?
అంతే.
ఈ రోజు తెలంగాణ ఈ రథ రథోత్సవాలు అంటే ఇరవై ఐదు సంవత్సరాలు జూబ్లీహిల్స్ చేసుకోవడం అంటే ముఖ్యమా అని అడుగుతున్నారు. కానీ ఆ మూర్ఖులకు చెప్పేది ఏంటంటే, తెలంగాణ పెట్టిన తర్వాతనే తెలంగాణ వచ్చింది. తెలంగాణ అనేది నినాదం తీసుకొని వచ్చింది బాపు కేసీఆర్. ఎంతో మంది అరవై సంవత్సరాలు కొట్లాడి ఎంతో మంది చనిపోయిన తర్వాత ఈయన చేసిన పోరాటానికి తన అంటారు కదా చావు నోట్లో తలబెట్టి ఈ రోజు మన బాపు కేసీఆర్ తీసుకొని వచ్చిన ఇరవై ఐదు సంవత్సరాల పండుగ చాలా పెద్ద ఎత్తున ప్రపంచ వ్యాప్తంగా తెలంగాణ ముద్దు బిడ్డలు ప్రతి ఒక్కరు వచ్చిండ్రు. పది లక్షల మంది కన్నా ఎక్కువనే వచ్చిండ్రు. ఇంకా చాలా మంది దారులలో ఉన్నారు. నేను వచ్చింది, నేను ఉండేది చార్మినారు. మా బాపు కేసీఆర్ తెలంగాణ తీసుకొచ్చినందుకు ఈ రోజు గల్లా ఎత్తుకొని చెప్పుకుంటున్నాం. తెలంగాణ అనేది ఒకప్పుడు తెలంగాణ భాషను, తెలంగాణ బిడ్డను చాలా హీనంగా అంటారు అంటారు కదా, ఈ ఆంధ్ర అని కాదు ప్రతి ఒక్కరు చాలా వ్యంగ్యంగా మాట్లాడేది. కానీ ఈ రోజు తెలంగాణ భాషకు, యాసకు, తెలంగాణ బిడ్డకు గౌరవం ఇచ్చింది మా బాపు కేసీఆర్. సచ్చే వరకు మేము ఆయనకు మా పిల్లలు, మా తరతరాలు మేము రుణపడి ఉంటాము. ఈ రోజు ఇది ఒక ప్రభంజనము. బాపు కేసీఆర్ రాలేదు రాలేదు అంటే వస్తే ఎట్లుంటుందో బిడ్డ చూసుకో రేవంత్ రెడ్డి. ఈ సభాముఖంగా ఖచ్చితంగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మళ్ళీ మా బాపు కేసీఆర్ సీఎం అయితే. జై తెలంగాణ. తెలంగాణ.